Hi everyone, welcome back to Arks kitchen. ఆహా, చూస్తుంటే పచ్చడి అబ్బాబాబా రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు ఏం పచ్చడి అని మీకు డౌట్ రావచ్చు. అట్టి రా బనానా అండి, అట్టి కాయతో చేసిన పచ్చడి ఇది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎలా చేశానో మీరు ఒక్కసారి చూసేయండి. ముందుగా ఒక ఫుల్ రా బనానా తీసుకొని ఇలా పీస్గా కట్ చేసేసుకొని ఒక ప్యాన్లో వేసి వాటర్ వేసి ఇలా ఉడికించుకున్నాను. మీకు చూపిస్తున్న విధంగా ఇలా తొక్కు విడిలిపోతే చాలు. దీన్ని మనం రోటిలోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు మిక్సీలో వేసుకో అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా మీ ఇష్టం. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. ఎక్కువ ఏముండదండి, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్నులపాయ అండ్ ఆనియన్ ఒకటి, అరటిపండ్లు ఉడికించుకునేవి, అంతే సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఉప్పు, పచ్చిమిరపకాయ అండ్ జీలకర్ర కొంచెం, చిన్నులపాయలు వేసేసుకొని బాగా దంచుకుందాం. ఇది మరీ మిక్సీలో వేసినట్లుగా మెత్తగా అవసరం లేదు, కొంచెం పంటికి తగులుతునే విధంగా ఉంటే చాలు. సో మీకు దంచిన తరువాత ఎంతవరకు దంచాను అనేది మీకు చూపిస్తాను. రోట్లో వేసుకొని ఇలా పచ్చళ్ళు చేసుకొని తింటే ఏ రోజుకు ఆ రోజు చాలా తృప్తిగా ఉంటుంది కదండి. ముద్ద ముద్దకి కలిసి అన్నం కూడా చాలా బాగా తిన్నట్లు అనిపిస్తుంది నాకైతే ఈ రోటి పచ్చళ్ళు తింటుంటే. సో ఈ విధంగా చక్కగా దంచుకున్న తరువాత ముందుగా ఉడికించుకున్న రా బనానా పీసెస్ని కూడా వేసి చక్కగా దంచుకుందాము. ఈ పచ్చిమిర్చి, చిన్నులపై, జీలకర్ర అంతా ఈ బనానా కూడా స్మాష్ అయిపోయి ముద్దలాగా అయిపోతుంది, పెద్ద సైజు ముద్దలాగా. బట్ అది చాలా గట్టిగా అవుతుందండి ఈ బనానా పీస్ వెయ్యగానే. సో చక్కగా దంచుకున్న తర్వాత ఒక్కసారి చేత్తో కూడా ముద్దలా చేసి మిక్స్ చేసుకుందాము, చేత్తో కూడా కలిపేసి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అవుతుంది. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఒక్కసారి స్మాష్ చేసి ఉప్పు కారం సరిపోయినాయా లేదా అని చెప్పి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడే మీరు చెక్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసుకోవాలి. సో ఒక్కసారి ఇలా వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా దంచిన తరువాత ఆ పీసెస్ అంతా స్మాష్ అయిపోవాలి. అప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఈ పచ్చడికి టేస్ట్ పెరుగు. సో మీకు బాగా జ్యూసీగా రావాలి అని అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది చిందుతుంది, జాగ్రత్తగా మనం కదుపుతూ మిక్స్ చేసేసుకుందాము. కొంచెం రైస్లోకి గట్టిగానే ఉంటే బాగుంటుంది కదా roti pachadi. సో నేను 2 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. అప్పుడు మీకు చూపిస్తున్న విధంగా అలా ముద్దలాగా అయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసేసుకుందాము. ఆయిల్ యాడ్ చేసేసుకొని రెగ్యులర్గా ఎలా అయితే పోపు పెట్టుకుంటామో అదే విధంగా రెగ్యులర్గా వేసినట్లే పెట్టేసి సన్నగా ఒక్క పెద్ద సైజ్ ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని జస్ట్ ఆయిల్లో అలా వేసి ఫ్రై కచ్చాపచ్చాగా ఫ్రై అయ్యేటట్లే ఉంచి మిక్స్ చేసేసుకోండి. కొంచెం చట్నీ ఒక 2 డేస్ నిలవ ఉండాలి అని అనుకునే వాళ్ళు ఇలా పోపు పెట్టిన తరువాత ఆ పచ్చడిని తీసుకొని ఆయిల్లో వేసేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసేసుకోండి పచ్చడి మొత్తాన్ని. లేదు ఆ రోజుకి సరిపడా ప్రిపేర్ చేసుకున్న వాళ్ళైతే ఈ పోపుని తీసుకెళ్ళి పచ్చడిలో మిక్స్ చేసేసుకోవడమే. ఈ పచ్చిమిర్చి ఘాటు అనేదే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా ఏమి వేసుకునే పనే లేదు. నాకు కరెక్ట్గా 1 బనానా పీస్కి 6 పీసెస్ ఆఫ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఈ పచ్చడి. మీరు ఎవరైనా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. నాకైతే చాలా ఫేవరెట్ ఈ పచ్చడి. సో ఇప్పుడు నేను ఇలా చూడగానే వెంటనే ఒక సర్వింగ్ బౌల్లోకి దీన్ని వేసేసి ఆ రోట్లో మిగతా పచ్చడి అంతటికి అన్నం వేసేసుకొని వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. పొగలొచ్చే అన్నం వేసాను, నెయ్యి కూడా వేసుకున్నాను. చక్కగా ముద్దలు చేసుకొని తింటుంటే అబ్బా ముద్ద ముద్ద అబ్బా ఎంత బాగుందోనండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకైతే. నా ఫేవరెట్ పచ్చడి ఇది, చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. ఇలాంటి రెసిపీస్ మరిన్ని ఇప్పటి నుండి పెడుతూనే ఉంటాను, మీరు తప్పకుండా చూడండి. వీడియోస్ గ్యాప్ వచ్చినాయని చూడడం మాత్రం ఆగొద్దు. మంచి మంచి రెసిపీస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి చక్కగా రైస్లోకి ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. అసలు కర్రీ లేకుండా ఈ రైస్తో ఈ పచ్చడి వేసుకుంటే సరిపోతుంది, చాలా బాగా తినేయచ్చు అన్నం ఎక్కువగా. So thank you everyone.